జీవీఎంసీ పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, ఉద్యోగుల కోసం లీ-ఫార్మా లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో మెగా వైద్య పరీక్ష శిబిరాన్ని విశాఖ జిల్లా గాజువాక జోనల్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. Zonal commissioner Seshadri, pharma company director T Praveen Reddy శిబిరాన్ని ప్రారంభించారు. నిత్యం పని ఒత్తిడితో సతమతమవుతున్న కార్మికులు ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు పడకుండా ఉండేందుకు తాము ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. రక్త పరీక్షలు, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ పరీక్షలతో పాటు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా మెడికల్ కిట్ ఇస్తున్నట్లు తెలిపారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే తమ లక్ష్యమని ప్రవీణ్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో deputy general manager G Phanikumar Rao, doctor Rao Babu, జీవీఎంసీ అధికారులు పాల్గొన్నారు.
తరపు నుంచి, లీ ఫార్మా లిమిటెడ్ తరపు నుంచి ఈరోజు జీవీఎంసీ జీవీఎంసీ జోనల్ ఆఫీస్లో హెల్త్ క్యాంప్ ఒకటి నిర్వహిస్తున్నాం అన్నమాట. ఈ హెల్త్ క్యాంప్ ఏంటంటే, మనం జీవీఎంసీలో ఉన్న ఫ్రంట్ లైన్ వర్కర్స్ వారి ఆరోగ్యం, వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని free medical camp, free medicines ఇస్తున్నాం. దీంట్లో వారికి మనం వైటల్స్ వైటల్స్ నెక్స్ట్ హార్ట్కి సంబంధించింది, నెక్స్ట్ బోన్స్కి సంబంధించింది, అన్ని రకాల టెస్టులు చేస్తూ ఉంటాం ఉచితంగా. ఇదంతా ముందు డాక్టర్ని కూడా, ప్రత్యేకంగా డాక్టర్ని కూడా ఇక్కడ పెట్టాం. డాక్టర్తో పాటు న్యూట్రిషన్స్ కూడా న్యూట్రిషనిస్టులు కూడా ఇద్దరిని పెట్టాం. వారు ఏంటంటే ఎలాంటి ఫుడ్ తినాలి మీరు, ఎందుకంటే వాళ్ళు రోజువారీ పనులు చేసుకుంటూ ఉంటారు. సో ఈ న్యూట్రి న్యూట్రిషనిస్టులు మనకి ఏమి తినాలి, ఆరోగ్యంగా ఉండటానికి ఏం తినాలి అని ప్రత్యేకంగా చెప్తారు అనమాట. వీటితో పాటు డాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా వాళ్ళకు ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ముందు వారికి సలహాలు ఇస్తాం. సలహాలు ఇస్తే ఉద్దేశంతో మేము జీవీఎంసీ వారి సౌజన్యంతో ఇక్కడ స్టార్ట్ చేసాం మెడికల్ క్యాంప్. తర్వాత మా దగ్గర కొన్ని మె మెడిసిన్స్ ఉంటాయి, గ్యాస్కి సంబంధించినవి, తర్వాత వైటమిన్స్కి సంబంధించినవి, తర్వాత బలానికి సంబంధించినవి, కొన్ని నొప్పులకి సంబంధించినవి, ఇవన్నీ మేము ఉచితంగా ఇస్తున్నాం వారికి. దాంతోపాటు మిల్లెట్స్, ఈ మిల్లెట్స్ అని, రాగి మాల్ట్ అని, అవన్నీ కలిపి కిట్ రూపంలో, చిన్న కిట్ రూపంలో అన్నీ కలిపితే రెండు వేల రూపాయలు అవుతాయి. అవన్నీ వారికి ఉచితంగా ఇస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన జీవీఎంసీ సంస్థకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.